Hi friends, welcome to our channel. చాలా మందికి ఉద్యోగాలు లేక ఎంతో ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వారి కోసం అయితే మంచి అప్డేట్ తీసుకొచ్చాను. మా ఛానల్ SRTSAP updates channel ఇంతవరకు ఎవరైనా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తే వెంటనే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మనం చూస్తున్నట్టయితే 10వ తరగతి మీద అయితే అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు అయితే రిలీజ్ అయ్యాయి. అది ఎక్కడో కాదు, మన చుట్టుపక్కల ఉన్నటువంటి యాదాద్రి భువనగిరి జిల్లాలో. అయితే అవి ఏంటి అనేది తెలుసుకునే ముందు అయితే ప్రతి ఒక్కళ్ళు అయితే మా ఛానల్ అయితే వెంటనే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఎక్కడంటే మన యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉన్నటువంటి ప్రభుత్వ వైద్య కళాశాలలో అయితే డిసెక్షన్ అటెండెన్స్ పోస్టులను అయితే అవుట్సోర్సింగ్ పద్ధతిలో భర్తీ చేస్తున్నారు. దీనికి ప్రకటన మొన్న 16వ తారీఖు రిలీజ్ అయింది. అయితే దీనిలో 4 డిసెక్షన్ అటెండెన్స్ పోస్టులు అయితే ఉన్నాయి. ఈ నెల నవంబర్ అంటే ఈ నెల 23వ తేదీ వరకు అయితే ఇది అప్లై చేసుకోవాలి. దీని దరఖాస్తు అయితే మీకు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింకులో అయితే దరఖాస్తు ఇస్తున్నాను నేను. ఆ దరఖాస్తుని మీరు అప్లై చేసి అయితే మీరు ఫిల్ చేసి అయితే దాన్ని అప్లై చేసుకోవాలి. అయితే దీనికి వచ్చేసి అర్హత ఏంటంటే 10వ తరగతితో పాటు అనాటమీ కానీ లేదా ఫారెన్సిక్ డిపార్ట్మెంట్ నందైతే ఒక సంవత్సరం అయితే అనుభవం ఉండాలి. దీనికైతే వయోపరిమితి 18 నుంచి 44 సంవత్సరాల వారు అయితే అప్లై చేసుకోవచ్చు. అయితే ఇది ఎక్కడ అప్లై చేయాలంటే జిల్లా ఉపాధి కార్యాలయం మన తెలంగాణ ఎంప్లాయ్మెంట్ అసిస్టెంట్ మిషన్ కార్యాలయం, రూమ్ నెంబర్ F8, మొదటి అంతస్తు, కలెక్టర్ కార్యాలయం, భువనగిరి కలెక్టర్ కార్యాలయంతో అప్లై చేసుకోవాలి. దీనికి కావాల్సిన వెబ్సైట్ అయితే నేను మీకు డిస్క్రిప్షన్లో ఉంచుతాను. ఆ డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ మీద క్లిక్ చేయగానే అయితే మీకు రిక్రూట్మెంట్ బోర్డు అయితే కనిపిస్తుంది. దానిలో ఉన్న మొదట్లో ఉన్నటువంటి ఫైల్ వ్యూ ఫైల్ అని ఉంటుంది పీడిఎఫ్లో. ఆ ఫైల్ డౌన్లోడ్ చేసుకుని అయితే ప్రతి ఒక్కళ్ళు అయితే అప్లై చేసుకోండి. దీనికి వచ్చేసి చివరి డేట్ అయితే 23వ తారీఖే కాబట్టి త్వరగా మీకు ఈ అర్హత ఉన్నట్టయితే వెంటనే అప్లై చేసుకోండి. ఇలాంటి తాజా updates, latest updates, job purpose కానీ ఇంకేమైనా తెలియాలనుకుంటే వెంటనే మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching our channel.